Payakaraopeta, Tuni పట్టణాల్లో కలశ శోభాయాత్ర అత్యంత వైభవంగా జరిగింది. హంసవరం శ్రీరామ సంజీవని ప్రజ్ఞపీఠం వారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. జంట పట్టణాలలో కలశాలను ఊరేగిస్తూ యజ్ఞస్థలి లయోలా విద్యా సంస్థల ప్రాంగణానికి చేరుకున్నారు.
జంట పట్టణాల్లో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. పవిత్ర జలాలతో నిండిన కలశాలను మహిళలు శిరస్సున ధరించి శోభయాత్రలో పాల్గొన్నారు. పాయకరావుపేట పాండురంగ స్వామి ఆలయం వద్ద ప్రారంభమై తుని పట్టణంలో ఊరేగుతూ యాత్ర లయోలా విద్యా సంస్థల ప్రాంగణానికి యాత్ర చేరుకుంది. హంసవరం శ్రీరామ సంజీవని ప్రజ్ఞాపీఠం వారి ఆధ్వర్యంలో గాయత్రి తీర్థ్ కుంజ్ ఆశ్రమం పండితులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. శోభయాత్ర యొక్క విశేషాలను తెలియజేస్తూ భారతదేశంలోని 2400 తీర్థాల నుంచి పవిత్ర జలాలను, మట్టిని సేకరించడం జరిగిందన్నారు. 108 కలశాలలో జలాలను నింపి యజ్ఞస్థలికి తీసుకురావడం జరిగిందన్నారు. కొత్తపేట లయోలా విద్యా సంస్థల ప్రాంగణంలో ఆదివారం గాయత్రి యజ్ఞం జరుగుతుందని భక్తులందరూ పాల్గొనాలని తెలిపారు. అనంతరం నిర్వహించే అన్నప్రసాదాన్ని స్వీకరించి తరించాలని కోరారు. లయోలా విద్యా సంస్థల యాజమాన్యంతో పాటుగా తుని పట్టణ ప్రముఖులు, అధిక సంఖ్యలో మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై గురుదేవ్. దైవ స్వరూపులైన తుని, అలాగే హంసవరం, ఎలమంచిలి, కాకినాడ జిల్లా భక్త మహాశయులందరికీ శుభ ఆహ్వానం. మా ఆశ్రమం శాంతికుంజ్ హరిద్వార్. హరిద్వార్లో 200 ఎకరాల్లో విశ్వామిత్రుడు 5000 సంవత్సరాలు తపస్సు చేసిన చోట ఉంది. అక్కడ మా గురువు గారు ఒక దీపాన్ని వెలిగించారు, అఖండ జ్యోతి 1926లో. ఇప్పటికీ 2026కి 100 సంవత్సరాలు పూర్తయింది. ఆ దీపం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చీకటి నుంచి వెలుగు వైపుకి, అలాగే అజ్ఞానం నుంచి జ్ఞానం వైపుకి. ఆ అఖండ జ్యోతి జన్మ శతాబ్ది సందర్భంగా మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో లోక కళ్యాణం కోసం, ఆత్మ కళ్యాణం కోసం, వాతావరణ కళ్యాణం కోసం అంతటా కూడా గాయత్రి 108 కుండాల గాయత్రి జ్ఞాన మహాయజ్ఞాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ తునిలో ఇది 18వ యజ్ఞం. 17 యజ్ఞాలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పూర్తి చేసుకొని 18వ యజ్ఞం తునిలో జరగబోతుంది. ఇక్కడ ఇప్పుడు ఏదైతే ఈ దివ్యస్థలం ఉందో పాండురంగ స్వామి దేవాలయం నుంచి అలాగే లయోలా ఇంగ్లీష్ మీడియం స్కూల్ వరకు ఇప్పుడు కలశయాత్ర జరగబోతుంది. అలాగే ముఖ్యంగా రేపొద్దున అంటే రేపు ఆదివారం ఉదయం 8 గంటలకు 108 కుండాల గాయత్రి జ్ఞాన మహాయజ్ఞం జరుగుతుంది. ఈ మహాయజ్ఞంలో ఉన్న ముఖ్య మీకు మీ అందరికీ ఒక అద్భుతమైన అవకాశం ఏంటంటే మీరే ఈ మహాయజ్ఞంలో కూర్చొని మీ చేతుల ద్వారానే మీరు అగ్నిహోత్రం చేయొచ్చు. ఎటువంటి రిజిస్ట్రేషన్లు, ఎటువంటి డబ్బులు చెల్లించిన అవసరం లేదు. అందరూ రావచ్చు, కులమతాలకు అతీతంగా కూడా. ఈ మహాయజ్ఞంలో పాల్గొంటే మన మానసిక శారీరక రోగాలు పోతాయి, మానసిక శారీరక పాపాలు పోతాయి. అలాగే వాతావరణంలో ఉన్న కాలుష్యం నివారించబడుతుంది.
యజ్ఞోవై భువనస్య నాభిహి అని యజుర్వేదంలో చెప్పబడింది. అంటే ఈ విశ్వ బ్రహ్మాండానికి మనకి బొడ్డు ఎంత ప్రధానమో, ఈ విశ్వ బ్రహ్మాండంలో మనందరం కూడా ఆరోగ్యంగా, ఆనందంగా ఇటు కుటుంబము అటు సమాజము అలాగే పర్యావరణం మనుగడ సాగించాలంటే అగ్నిహోత్రం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి రేపు Loyola English medium school, Kothapeta, Suravaram road, Kothapeta, రేపు పొద్దున్నే 8 గంటలకి ఆ స్కూల్లో మహాయజ్ఞం జరుగుతుంది. కాబట్టి కాకినాడ జిల్లా వాసులందరినీ కూడా ఆ మహాయజ్ఞంలో పాల్గొని గాయత్రి మాత కృపకు పాత్రలు.
ఇక్కడ హంసవరంలో శ్రీరామ సంజీవిని ప్రజ్ఞాపీఠం అనేది స్థాపించడం జరిగింది. గురుదేవుల అనుగ్రహంతో, ఆశీస్సులతో మేము ముందు అమలాపురం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అన్నీ చేసి ఇక్కడ ఈ ప్రాంతంలో అందరికీ గాయత్రి అందించాలనే ఉద్దేశంతో హంసవరంలో ఈ పీఠాన్ని స్థాపించాం. దానికి ఇప్పుడు ఈ కార్యక్రమం మాకు బాగా ఉపయోగపడుతుందని అనిపిస్తోంది. ఇంత జనానికి అందరికీ గాయత్రి అంది అందరూ కూడా ఈ గాయత్రిని చేసి అందరూ తరించాలని మా భావన. ఆ లక్ష్యంతో గాయత్రి మంత్రాన్ని, గాయత్రి మహావిజ్ఞానాన్ని అదంతా కూడా ప్రతి వ్యక్తి, ప్రతి ప్రాణి, ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తి.
ఇప్పుడు అందరికీ ఇప్పుడు ఇందాక దేవాలయంలో అన్ని చెప్పారు. అంటే గాయత్రి యొక్క విశిష్టత, గాయత్రి ప్రతి ప్రాణికి ఎంత అవసరం, ఇది అందరికీ అంటే గాయత్రి చేయడం వలన మనం ప్రతి జీవి ఎలా ఉద్ధరించబడుతుంది అనేది చెప్పారు. దీన్ని అందించిన గురుదేవులు ఇది సార్వజనీనం చేసి ప్రతి ఒక్కరికి అర్హత కల్పించారు. దీన్ని అందరికీ అందించాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు ఈ యజ్ఞాన్ని తలపెట్టాం. ఈరోజు కలశయాత్ర జరుగుతుంది. రేపు ఉదయం లయోలా స్కూల్లో 108 కుండీలతోటి మహాయజ్ఞం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాలు, తుని ప్రాంతంలో అందరూ దీన్ని ఉపయోగించుకుంటారని.
ఓం గాయత్రి దేవే నమః. ఈరోజు హరిద్వార్ నుంచి వచ్చి లోక కళ్యాణం కోసం ఇక్కడ 108 కలశాలతో కలశ యాత్ర ప్రారంభించి లోక కళ్యాణం మొత్తం తుని, పాయకరావుపేట, అటు కాకినాడ జిల్లా వాసులందరికీ, హంసవరం వీళ్ళందరికీ లోక కళ్యాణంగా అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి అక్కడ చేసి ఇది 18వ యజ్ఞంగా ఈ తునిలో మొదలు పెట్టడం నిజంగా తుని అండ్ పాయకరావుపేట ప్రజలు చేసుకున్న పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. ఎందుకంటే మనం హరిద్వార్ వెళ్ళి అక్కడికి వెళ్ళి యజ్ఞంలో పార్టిసిపేట్ చేయడం అనేది అందరూ కలిసి చేయడం అనేది జరగదు. అటువంటిది వాళ్ళు అక్కడి నుంచి మనందరి కోసం, మన సుఖ సౌఖ్యాల కోసం వాళ్ళు వచ్చి ఇక్కడ కలిస యాత్ర, అదే విధంగా రేపు లయోలా స్కూల్ గణపతి నగర్ లో కలిస యజ్ఞం చేయడానికి వాళ్ళు ప్రారంభించడానికి మొదలు పెట్టారు. దీంట్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ ప్రోగ్రామ్ ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ధన్యవాదములు.
జై యుగ శక్తి, గాయత్రి మాతాకి జై. ఈ రోజున పాయకరావుపేట నుంచి తుని వరకు కొనసాగుతున్నటువంటి అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషదాయకం. ఇలాంటి కార్యక్రమాలు ఎంత ఎక్కువగా జరిగితే సనాతన ధర్మం అంతగా బలపడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా సనాతన ధర్మం గురించి పాటుపడుతూ ముందుకు వెళ్ళాలి. ఈ కార్యక్రమంలో భాగంగా హోమాలు, యజ్ఞాలు, యాగాలు ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నా సరే అవన్నీ కూడా మనకి సహకారంగా ఉంటాయి. సనాతన ధర్మ భూమిలో జన్మించినందుకు మనందరూ కూడా ఎంతో గర్వకారణం. ముఖ్యంగా శ్రీరామాచార్య వారు స్థాపించినటువంటి ఈ కార్యక్రమం మహత్తరమైనటువంటి కార్యక్రమం. ప్రతి ఒక్కరికి కూడా అనుకూలంగా చాలా సులువుగా మోక్షాన్ని పొందడానికి, జ్ఞానాన్ని సంపాదించడానికి అవకాశం ఉంది. అలాంటి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషదాయకం.